అస్మద్గురుభ్యో నమః. గురువు మనల్ని భగవంతుని దగ్గరికి చేర్చేటటువంటి ఒక నావ లాంటి వారు. ఏ గురువైనా సరే వాళ్ళల్లో గనక పరమాచార్య స్వామి వారిలాగా దైవ గుణాలు గనక ఉంటే ఖచ్చితంగా వాళ్ళని గనక పట్టుకుంటే మనం తేలికగా పరమాత్మ దగ్గరికి చేరుకోగలం. మేడ ఎక్కాలనుకోండి, స్టెప్స్ ఎక్కితేనే కదా మేడ దాకా చేరుకోగలం, పైన బిల్డింగ్ దాకాను. అంటే ఈ మెట్లు అన్నదే భగవంతునికి చేరుకోవడానికి మార్గం అన్నమాట. ఆ మెట్లెవరు? గురువులు. మన మనసుకి ఎవరైతే దగ్గర అవుతారో ఆ గురువులు అన్నమాట. అది పరమాచార్య స్వామివారు, రామకృష్ణ పరమహంస, ఆదిశంకరులు, భగవద్ రామానుజులు ఎవరైనా కావచ్చు. ఆ గురువుని గనక నమ్ముకుంటే ఖచ్చితంగా మనం భగవత్ సన్నిధానానికి వెళ్ళవచ్చు అనడంలో ఎటువంటి సందేహం లేదు. అలాంటి ఒక కృష్ణ లీలని, అంటే కృష్ణ పరమాత్మ శ్రీకృష్ణ జన్మాష్టమి కారణంగా పరమాచార్య స్వామివారితో ముడిపడి ఉన్నటువంటి కృష్ణలీలను ఈరోజు స్మరించుకుందాం. పరమాచార్య స్వామివారి దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. కొంతమంది వేద పండితులు రుద్రం, నమకం మొదలైనవి పఠిస్తూ ఉన్నారు. పరమాచార్య స్వామివారు ఒక వేదిక మీద ఏ భావన లేకుండా నిలబడి ఆ రుద్రాన్ని, నమకాన్ని, చమకం ఇవన్నీ కూడా వింటూ ఉన్నారు. ఆ పండితులు వారి దర్పానికి చిహ్నంగా జరీ శాలువాలు కప్పుకుని వెండి బంగారంలో పొదగబడినటువంటి రుద్రాక్షమాలలు శరీరం మీద వేసుకుని అవి మెరుస్తూ ఉంటే దర్జాగా కనబడుతూ ఉన్నారు. అంటే ఎంతో డాంబికంగా దర్పంగా ఉన్న పండితులు రుద్రం, నమకం, చమకం పఠిస్తూ ఉన్నారు. అందరికీ వినబడేలాగా గంభీరంగా పెద్ద స్వరంతో పఠిస్తూ ఉన్నారు. కానీ ఆ వాళ్ళు చెప్తున్నటువంటి ఆ రుద్రం, నమకం, చమకం యొక్క వేద పఠనం ఎలా ఉంది అంటే, అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళ పాండితీ ప్రకర్ష చూపించుకోవాలని, అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఆకట్టుకోవడానికి చేస్తున్నట్లుగా ఉంది తప్పితే దాంట్లో భక్తి కానీ శ్రద్ధ కానీ ఏమీ లేవు. ఇవి పరమాచార్య స్వామి వారు చూశారు. హఠాత్తుగా పరమాచార్య స్వామి వారు ఏం చేశారంటే, అక్కడి నుంచి వేదిక దిగి వెళ్ళిపోయి ఒక మూలకు వెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి ఒక ముసలావిడ ముందు ఆనంద పారవశ్యలో నిలబడ్డారు. ఆ ముసలావిడ ఎలా ఉంది? చిరిగిపోయి అతుకుల బొంత అయినటువంటి ఒక సాదా సీదా చీరను కట్టుకుని ఉంది. కళ్ళు మూసుకుని భక్తి పారవస్యంతో చేతిలో ఒక ప్రమిదను పెట్టుకుని స్వయంగా స్వామివారే తను ఎదురుగుండగా ఉన్నారని చెప్పి భావిస్తూ హారతిస్తూ స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ అంటూ పాడుతోంది. పరమాచార్య స్వామివారు ఆవిడ ముందు చాలా శ్రద్ధతో ఆనందంతో ఆ హారతిని స్వీకరిస్తూ నిలబడ్డారు. హారతిని స్వీకరించడం కోసమే వేచి ఉన్నట్లుగా ఆవిడ హారతి ఇవ్వడం పూర్తవగానే పని పూర్తయినట్లుగా స్వామివారు ఇంకా వేదిక దగ్గర ఉండలేదు సుమా, వెళ్ళిపోయారు. అప్పటికే వేద పండితులు వారి పారాయణాన్ని ఆపి ముందుకు వెళ్ళాలా వద్దా అన్న సంశయంలో ఉండిపోయారు.
మఠం పరిచారకుడు ఆ రోజుకి ఇంక స్వామివారు వెళ్ళిపోయారు అంటే ఇంక రారు, మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పి చెప్పేశారనమాట. శ్రీకార్యం వారి ఆజ్ఞ మేరకు వారికి ప్రసాదం ఇచ్చి వాళ్ళందరినీ కూడా పంచిపెట్ పంపించేశారు. ఆ పండితులు తెచ్చినటువంటి డజన్ల కొద్దీ పళ్ళు, బుట్టల నిండా పూలు, అగరత్తుల కట్టలు, పూజా సంభారాలు కంటే కూడా ఆ ముసలావిడ భక్తితో ఒక మట్టి ప్రమిదలో ఇచ్చిన హారతినే మహాస్వామివారు చాలా ఇష్టపడ్డారు. ఎందుకంటే దాంట్లో శ్రద్ధ, భక్తి ఉంది కాబట్టి. పాండిత్య ప్రదర్శన, ఐశ్వర్య ప్రదర్శన ఇవన్నీ కూడా మహాస్వామివారు ఇష్టపడేవారు కాదు. అంటే ఐశ్వర్య ప్రదర్శన కంటే ప్రదర్శన లేని, ఫలాపేక్ష లేని పరిశుద్ధమైనటువంటి భక్తినే పరమాత్మ ఇష్టపడతాడు. అటువంటి భక్తికి మాత్రమే భగవంతుడు లొంగుతాడు. ఆ రోజు నుంచి మహాస్వామివారి యొక్క పూజలలో అలంకరణకు కానీ రకరకాల ప్రసాదాలకు కానీ వాటికి ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వడం పోయిందన్నమాట. వాటికంటే కూడా శ్రద్ధను చూపడానికే ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉన్నారు అక్కడ ఉన్నటువంటి భక్తులు కూడా. శ్రద్ధాభక్తుల కోసం ఆ శ్రీకృష్ణుడి పాదాలను పట్టి శరణు వేడుకుందాం, శరణాగతం కృష్ణ అంటూ గట్టిగా పాడుతూ పరమాచార్య స్వామి వారు చెప్పినటువంటి ఈ శరణాగతం కృష్ణ అన్న పదాన్ని పట్టుకుంటే ఖచ్చితంగా మనకి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్య ఆశీస్సులు, ఆ యొక్క ప్రేమ మనకి కూడా లభ్యమవుతాయి అనడంలో ఎటువంటి సందేహమూ లేదు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్తా సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.